A5 Shekhar vlogs స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మనం చేయబోతున్నాం డ్రోన్తోనైతే మనమైతే కార్లో పోయినా కానీ బైక్ మీద పోయినా కానీ ఆటోమేటిక్గా drone మనతో పాటు వచ్చేస్తుంది అనమాట, మనం ఎటువంటి ఆపరేటింగ్ చేయకోకుండా. అండ్ ఇది ఆటో షార్ట్స్ కాదు, ఆటోమేటిక్గా drone మనతో పాటు వస్తుంది. ఆటో షార్ట్స్ అంటే మాత్రం ఒక లిమిటెడ్ టైం ఉంటుంది, ఆ లిమిటెడ్ టైం అయిపోగానే అది ఆగిపోతుంది అనమాట. ఇది ఆటో షార్ట్స్ కాకుండా మీకు కనుక ఆటో షార్ట్స్ ఎట్లా ఫ్లై చేయాలని చెప్పేసి అయితే ఒక video ఉంది, ఐకార్డ్స్ ఇస్తే డిస్క్రిప్షన్లో లింక్ వస్తుంది, ఇప్పుడు మీరు చూసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఆటో షార్ట్స్ కాకుండా ఇదైతే drone అయితే మనల్ని tracking చేస్తుంది అనమాట. tracking దాంతోపాటు మన ఫేస్ tracking కానీ మన బాడీ tracking కానీ చేస్తుంది, ఒక వెహికల్ tracking కానీ చేస్తుంది అనమాట drone. అండ్ ఇప్పుడు దాని యొక్క tracking ఎట్లా చేయాలని చెప్పేసి అయితే ఒక video చేయబోతున్నాం, అదే ఈ video. Let's start to the video. మీరు ఎప్పుడైనా సరే drone ఇట్లా ఫ్లై చేయండి, ఎప్పుడు మట్టి పెట్టి కింద పెట్టి ఫ్లై చేయకండి, మొత్తం డ్రోన్లోకి మట్టి పోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే మనమైతే drone అయితే ఫ్లై చేస్తున్నాం. drone ఫ్లై చేసిన తర్వాత చూపిస్తాం మీరు, ఇప్పుడైతే మీరు చూడొచ్చు. ఇప్పుడైతే నేనైతే స్క్రీన్ రికార్డింగ్ అయితే చేసిన అనమాట. ఇప్పుడైతే మీరైతే చూస్తూ ఉంటారు. ఇట్లా ట్రాక్ చేయండి ఫస్ట్. ట్రాక్ చేయగానే మనకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ యాక్టివ్ షార్ట్స్ అయితే ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అండ్ మాన్యువల్ ఒత్తుకున్నాం అనుకోండి, మనం దీని మీద మాన్యువల్ మీద వచ్చి గో ఒత్తున్నాం అనుకోండి. అండ్ ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్నా కానీ మనం ఆపరేట్ చేయాల్సి ఉంటుంది. మాన్యువల్ అంటే మనం కేవలం గింబల్ మనల్ని ఫోకస్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడొచ్చు. అండ్ ఇప్పుడు వెనక్కి పోతున్నా, బ్యాక్ సైడ్ పోతుంది. ఇది మాన్యువల్ అనమాట. ఎటంటే అటు తిరుగుతుంది మాన్యువల్లో. ఇది మనం తిప్పుతూ ఉన్నాం. ఫ్రంట్ అంటే ఫ్రంట్, సైడ్ అంటే సైడ్, ఎటంటే అటు తిరుగుతుంది మాన్యువల్. ఇది వచ్చేసి మాన్యువల్. ఇందాకలైతే మనం యాక్టివ్ షార్ట్స్లో మనం ఏం చూసినాం, మాన్యువల్ చూసినాం. ఇప్పుడు ప్యారలల్ అవుతుంది కదా, ప్యారలల్ మీద వచ్చేసి గో అవుతుంది కదా, మనం గో వచ్చేసినాం అనుకోండి, కొంచెం బ్యాక్ తీసుకుందాం డ్రోన్ని. ఓకే, గో అవుతుంది. అండ్ ఇప్పుడైతే ముందుకు పోదాం. చూడండి, నేను పోతున్నా కదా, ఎటు వస్తుంది drone, నాతో పాటు వస్తుంది drone. Drone ఎటు పోదు, నాతో పాటు వస్తుంది drone. ఇప్పుడు ఒక షార్ట్ తీసినాక మళ్ళీ ఇంకొక షార్ట్ తీద్దాం. ఇప్పుడు పైకి పెడదాం ఒకసారి. ఇక్కడ ఆగింది అనుకో, drone ఇక్కడ ఆగిపోతుంది. స్టాప్. సబ్జెక్ట్ మనమే తీసుకుందాం ఇప్పుడు.
ఇంతసేపు మనం అయితే ఏం చూసినాం అంటే యాక్టివ్ షాట్స్ చూసినాం, మాన్యువల్ చూసినాం, ప్యారలల్ చూసినాం. యాక్టివ్ షాట్స్లో మాన్యువల్ అంటేనేమో మనం మనల్ని సబ్జెక్ట్ని మనల్ని ఆటోమేటిక్ సబ్జెక్ట్ మీద ఉంటుంది. ఆ తర్వాత ప్యారలల్ అంటేనేమో మన సబ్జెక్ట్ మూవ్ అవుతూ ఉంటే ఆటోమేటిక్గా drone అయితే మనతో పాటు అయితే మూవ్ అవుతూ ఉంటుంది అది. అండ్ ఇప్పుడైతే మనం పుల్ అయితే చూద్దాం, పుల్ అయితే ఎట్లా ఉంటుందో మీరు ఇప్పుడు స్క్రీన్ రికార్డింగ్ చూస్తారు. అండ్ కొంచెం బ్యాక్ పోదాం పుల్కి. ఇప్పుడైతే పుల్ మీద తీస్తున్నాం మనం, స్లో కాదు ఫాస్ట్. మొత్తం అయితే video అయితే తీయడం జరిగింది. మీకు కనుక video నచ్చితే లైక్ చేయండి, video నచ్చకపోతే డిస్లైక్ చేయండి, video టైమ్స్ కింద కామెంట్ చేయండి. అండ్ అట్లనే మన ఛానల్ కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల చేసే video నోటిఫికేషన్ వస్తాయి. ఈ video ఇంతటితో సమాప్తం. Thank you for watching A5 Shekhar vlogs.